పరిశుద్ధ గ్రంథముల నుండి లూకా సువార్త మూడవ అధ్యాయం ఆరవ వచనం.
ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి, ప్రతి పల్లము పూడ్చబడును పూడ్చబడును.
ప్రతి పల్లము పోర్చబడాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు నేను మీతో చెప్తున్న మాటలు నువ్వు గ్రహించగలవా? నీ జీవితంలో ఉన్న లోయ ఏంటి? నీలో జీవితంలో ఉన్న ఆధ్యాత్మిక ఎలితేంటి? ప్రార్థించలేకపోవటం ఒక వెలిత. వాడు ఎందుకు పడిపోయాడు అన్నది చూస్తావా? వాడు భ్రష్టుడైపోయాడు అన్నది చూస్తావా నీవు? వాడి వెనకమాల ఏ శోధ నిలబడి చేసింది? వాడు నశించటానికి గల కారణం ఏంటి? ఇటీవల కాలంలో ఒక దైవజనుని కొరకు ప్రార్థించమని ప్రభు చెప్పాడు నాకు. ఎందుకు ప్రభా? ఆయన వల్ల నీ నామం దూషించబడుతుంది. ప్రభు అన్నాడు, అతడు నా కొరకు చేసిన పోరాటాలు నువ్వు చేసావా? అతడు పడిపోవటానికి గల కారణం ఏంటో, భ్రష్టుడైపోవటానికి గల కారణం ఏంటో నీకు తెలుసా? అతని వెనుక విరోధముగా పనిచేసిన ఆత్మలు, మంత్రప్రయోగాలు, చిల్లంగి చేష్టలు, శత్రువులు వాడిన పదునైన ఆయుధాలు, అగ్ని బాణాలు నీకు తెలుసా? ఆయన భ్రష్టుడైపోవాలని, సత్యములో వండుకుండా ఉండాలని శత్రు పన్నిన పన్నాగాలు ఒకటి కాదు, రెండు కాదు. అపవాది వాయుమండలమందు సంచరిస్తున్న దురాత్మల సమూహాలు సంకల్పం నుండి తొలగించటానికి లక్షల సమూహాలే ఆయన మీద దాడి చేశాయి. అన్య జనుల్లో అన్య జనాంగ పెద్దలు మంత్ర ప్రయోగాలు, చిల్లంగి చేష్టలు, బాణామతులు, చెయ్యని పూజ లేదు, అర్పించని రక్త తర్పణ లేదు. రక్తముతో పూజలు చేసి ఆయన బలికొన్నారు. దాన్ని జయించే శక్తి లేక, పవిత్రత లేక పాడైపోయాడు.
అతడు ఎందుకు పడిపోయాడో ప్రభుకు తెలుసు. ప్రభువు అసహ్యపట్టలేదు, ప్రభువు అతనిని అసహ్యపడటం లేదు. అతడు చేసిన పోరాటాలను జ్ఞాపకం ఉంచుకుంటున్నాడు. నీ జీవితంలో ఉన్న లోయ ఏంటి? నీలో జీవితంలో ఉన్న ఆధ్యాత్మిక ఎలితేంటి? ప్రార్థించలేకపోవటం ఒక వెలిత. దేవునితో ఎల్లప్పుడూ హలో ఎన్నిసార్లు ప్రార్థన చేస్తావు అన్నది పాత నిబంధన. దినమునకు మూడు మార్లు ఏడు మార్లు అన్న సత్యం పాత నిబంధన. నీ నీతి అధికము కాని ఎడలా. ఏంటి నీతి అధికం? పాత నిబంధనలో దినమునకు ముమ్మారు ప్రార్థన, దినమునకు ఏడు మార్లు స్తుతి. అది పాత నిబంధన కట్టుబాటు. మరి క్రొత్త నిబంధనలో నీ నీతి అధికం కావాలి అంటే ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయాలి. ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి, ఎల్లప్పుడూ ఆనందించండి. మేలు జరిగినప్పుడు కాదు, ప్రతి కీడులో కూడా ఆనందించాలి. ఎవ్రీ టైం, ఎవ్రీ సెకండ్ ప్రభుని బట్టి ఆనందిస్తూ ప్రార్థిస్తూనే ఉండాలి. ప్రార్థన లేని క్షణం క్రొత్త నిబంధన సంఘానికి ఉండకూడదు. పండినా, కూర్చున్నా, సెల్ ఫోన్ వాడుతున్నా, బైబిల్ వాడుతున్నా, డ్యూటీ చేస్తున్నా, స్నేహితునితో మాట్లాడుతున్నా, ఒకని గూర్చి మాట్లాడుతున్నా, నీ ప్రాణం ఆత్మ దేవునితో కనెక్ట్ అయి ప్రార్థిస్తూనే ఉండాలి. ఎల్లప్పుడూ ప్రార్థించాలి. ప్రార్థించలేని స్థితి నీ జీవితంలో ఉన్న లోయ. నువ్వు బాగా ప్రార్థిస్తావు, వర్ధిల్లిన కొలది దేవుని పరిచర్య కొరకు ఇవ్వాలి. ఇవ్వవు. లోపం, లోటు, పల్లం. నిన్ను నువ్వెలా ప్రేమించుకుంటున్నావో ఇంకొకరిని అలా ప్రేమించలేవు. నిన్ను నువ్వు ప్రేమించుకుంటావు, పక్కోని ప్రేమించలేవు. లోపం ఇది నీ జీవితంలో లోపం, కొలత, కొరత, కొదువ, ఎలితి, లోయ, పల్లం. ఎన్ని ఉన్నాయి. నీ జీవితంలో ఉన్న లోయ ఏంటో, పల్లమేంటో, గొయ్యి ఏంటో ఎరిగి దాన్ని పూడ్చుతావా? ఆ ఎలితిని పూడుస్తావా? ఆ లోయను, పల్లం, ఆ పల్లాన్ని, ఆ లోయను నువ్వు పూడుస్తావా? ఆ ఎలితిని తీసివేస్తావా? అయితే మహిమ బయలుపరచబడుతుంది. లోయలను పూడ్చండి, లోయలను పూడ్చండి. నీ ఆధ్యాత్మిక జీవితంలో ఎక్కడ గోతులు పడ్డాయో, ఎక్కడ లోయలు ఏర్పడ్డాయో, ఎక్కడ ఎలితి కలిగిందో, ఎక్కడ లోటు వచ్చిందో, కొదవ ఏర్పడిందో నీకు తెలుసు. నటించొద్దు, తెలవదనొద్దు, నీకు తెలుసు. ఆ లోయను పూడ్చండి. ఇంకేదో నీ జీవితంలో కొదవ ఉంది, కొదవ లేదని అనుకోవద్దు. నీవు కొదవ ఉన్నది, ఆ కొదవ ఏంటో ఎరిగి దాన్ని పూడ్చండి. ఆ లోయను పూడ్చగలిగితే నీ శక్తికి మించిన, మానవ శక్తికి మించిన ఒక అతీతమైన శక్తి, అదే దేవుని మహిమ నీ జీవితంలో బయలుపరచబడుతుంది. This is prophecy. ఆమేన్. ఎలితి పూడుస్తావా? ఆ కొదువను పూడుస్తావా? ఏదో ఒక లోయ ఉంది నీ జీవితంలో, అది నీకు తెలుసు. గుంతుంది నీకు తెలుసు, పల్లముంది నీకు తెలుసు, అదేంటో నువ్వు ఎరిగి ఉన్నావు. దాన్ని పూడుస్తావా? పూడ్చగలిగితే మహిమ బయలుపరచబడుతుంది. ఈ మాటలు చదువుతున్నప్పుడు, వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు కొద్ది నిమిషాలు అక్కడ నేను ఆగిపోయాను. ప్రభు సన్నిధిలో నా జీవితంలో ఉన్న లోయలేంటి, నా జీవితంలో ఉన్న పల్లాలేంటి, ఇంకా నేను పూడ్చుకోవలసిందేంటి, ఆత్మ సంబంధమైన సత్యాలతో నేను పూడ్చుకోవలసిందేంటి అని కొద్ది నిమిషాలు అక్కడ ఆగిపోయాను. వాక్యాన్ని సిద్ధపరచుకుంటున్నప్పుడే కొద్ది నిమిషాలు అక్కడ అక్కడ ఆగిపోయాను. దేవుడి వాక్యాన్ని ఇచ్చినప్పుడు, సిద్ధపడుతున్నప్పుడు నా మహిమ బయలుపరచబడును అని ప్రభు చెప్పినప్పుడు ఆమేన్ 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 అని అన్నాను. కానీ ప్రభు ఆ బయలుపరచబడటానికి ప్రభు అంటున్నాడు, ముందు లోయ పూడ్చు అంటున్నాడు. ఏంటి? లోయలు పూడ్చండి, లోయలు పూడ్చండి, ఆ గుంతలు పూడ్చండి. ఆధ్యాత్మిక జీవితంలో ఏర్పడిన ఆ ఖాళీలను భర్తీ చేయండి, పూడ్చండి. ఆ పల్లాల్ని సమలు చేయండి, ఖాళీలను పూడ్చండి. నా మహిమ బయలుపరచబడుతుంది. ఎప్పుడు దేవుని మహిమ బయలుపరచబడుతుంది?
నా ఆత్మీయ జీవితంలో ఉన్న ఎలితిలను, కొదువులను, లోటులను పూడ్చినప్పుడు, నా లోయలను పూడ్చినప్పుడు అని చెప్పండి మీరు. ఎప్పుడు నీ జీవితంలో దేవుని మహిమ బయలుపరచబడుతుంది? నా లోయలను పూడ్చినప్పుడు అని చెప్పండి పెద్దగా. ఏంటా లోయ, ఏంటా లోయ, ఏంటా కొదువ, ఏంటా ఎలితి, ఏంటా లోపం, ఎరిగి దాన్ని సరిచేసుకోండి. మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి, మిమ్మల్ని మీరే విమర్శించుకోండి. ఒక్కడు మనల్ని విమర్శించడం కాదు, మనల్ని మనమే విమర్శించుకుందాం. మనలను మనమే పరీక్షించుకునే అభిషేకమును ప్రభువు దయచేయును గాక. మన లోయలను పూడ్చుకున్నప్పుడు దేవుని మహిమ బయలుపరచబడుతుంది. స్తోత్రం చెప్పండి.